దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త రెండో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఉన్న మాటలను మనం ధ్యానం చేద్దాం. వారు రాజు మాట విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రమున ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన్ని పూజించి ఆమె తమ పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వార్లరా, తూర్పు దేశము నుండి దేవుడు జ్ఞానులను యేసయ్యను దర్శించటానికి నడిపించినాడు. తూర్పు దేశమున చూచినటువంటి ఆ నక్షత్రమును అబ్జర్వ్ చేస్తూ వారు ప్రయాణం చేశారు. మరి వారు ఎంత సమయం ప్రయాణం చేశారు, ఎన్ని దినాలు ప్రయాణం చేశారు అనేది బైబిల్లో లేదు. కానీ వీరు ప్రయాణము బహు ఎక్కువ కాలము అయ్యుండవచ్చు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడు ఏదైనా సంకల్పిస్తే లేక నిర్ణయిస్తే అది ఖచ్చితంగా జరుగుద్ది, నెరవేరుద్ది. కాబట్టి దైవాన్ని మనము విశ్వసించాలి. దేవుని యొక్క గొప్పతనాన్ని మనం విశ్వసించి అనుసరించినట్లయితే మనము ధన్యులము అవుతాం. ఇక్కడ ప్రభునందు ప్రియమైన వార్లారా, నక్షత్రము ఏ రీతిగా అద్భుతమైన రీతిగా జ్ఞానులను యేసయ్య చెంతకు నడిపించింది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ నక్షత్రము మనిషిని, ఒక విశ్వాసిని సూచించేది కావాలని దేవుడు కోరుతున్నాడు. ఎందుకంటే తను నమ్మిన భక్తులు నక్షత్రముల వలె ప్రకాశించాలని అపోస్తలుడైన పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తు కొరకు నువ్వు ప్రకాశించాలి. ఆ నక్షత్రం ఎలాగైతే ప్రకాశిస్తూ ఉన్నదో, ప్రత్యేకముగా ఉన్నదో, క్రీస్తు జనన వార్తను తెలియచెప్పినదో, క్రీస్తు నద్దకు జ్ఞానులను నడిపించినదో, మరి దేవుని ప్రజలుగా మరి మనం కూడా యేసయ్య జనన వార్తను ఇతరులకు, నీకు సమీపంలో ఉన్న ప్రజలకు, అన్యజనులు అయినటువంటి ప్రజలకి అందరికీ కూడా ఈ జనన వార్తను నువ్వు తెలియచెప్పే వ్యక్తివి కావాలి. యేసయ్య నద్దకు మనుషులను నడిపించే వ్యక్తివి కావాలి.
అప్పుడు నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు. నీ జీవితం ద్వారా కొన్ని ఆత్మలు దేవుని తట్టు తిరుగుతాయి, రక్షింపబడతాయి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ నక్షత్రమును పోలినదై మన జీవితం ఉన్నప్పుడు నిజముగా మన జీవితాల ద్వారా ప్రజలు దేవుని తట్టు తిరిగి రక్షింపబడి పరలోక రాజ్యానికి వారసత్వము పొందుతారు. కాబట్టి ఇలాంటి గొప్ప ధన్యత మనం ఇతరులకు కలగజేసేవారం కావాలి. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, లోకమునకు మీరు ఉప్పై ఉన్నారని, లోకమునకు వెలుగై ఉన్నారని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతలను మనం మన కోసమే కాకుండా, కొరింథీ పత్రికలో రాయబడింది, జీవించు వారికి మీద తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకు జీవించుటకు నిశ్చయించుకొనుచున్నాం. ఇక్కడ మనం గమనిస్తే ఈ యొక్క జ్ఞానులు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై అనే మాట రాయబడింది. ఒక బలమైన కారణం లేకుండా వాళ్ళు అత్య వాళ్ళ అంత గొప్ప వాళ్ళు అటువంటి గొప్ప అత్యానందం అనేది కలగదు. కాబట్టి మనం కూడా దేవుని ప్రజలుగా ప్రజలకు అలాంటి గొప్ప స్పందన, గొప్ప బలమైన కారణాన్ని క్రీస్తుని గూర్చి మనము కలిగించేవారము, దేవుని యొద్దకు మనం నడిపించేవారం కావాలి. ఎంతవరకు మన స్వార్థం, మనం స్వార్థము మన యొక్క మన జీవిత విషయమై ఎంతవరకు మనం ఆలోచన చేసేవారం కాకూడదు. మనకి ఎప్పుడు ఏది కావాలో ఏది అవసరమో దేవుడు తెలుసు. కానీ మనం దైవానికి తగ్గట్టుగా ఆయనకు ప్రియమైన ప్రజలుగా వాక్యానుసారంగా దైవ చిత్తానుసారంగా మనం జీవించే వారం కావాలి. ఎందుకంటే మన కోసం కాదు, దేవుని కోసం మనం జీవించాలి. దేవుని కార్యాలను మనం చేసేవారం కావాలి. ఎప్పుడైతే మనం ఆ రీతిగా చేయగలుగుతామో అప్పుడు తప్పకుండా మన ద్వారా ప్రజలు దేవుని తట్టు తిరుగుటకు, దేవుని యొద్దకు వచ్చుటకు అవకాశం ఉంది. మనం గమనిస్తే సమరయ స్త్రీ ఏ రీతిగా ఆ గ్రామ ప్రజలందరినీ యేసయ్య దగ్గరికి నడిపించింది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని నమ్ముకున్న మన జీవితంలో మనము ప్రకాశించేటువంటి వారం, దేవుని కోసం ప్రత్యేకించబడినటువంటి వాళ్ళం, యేసు ప్రభు యొక్క వార్తను మనం తెలియచెప్పేవారం, యేసు ప్రభునద్దకు మనుషులను నడిపించేటువంటి వారము అయినప్పుడు దేవుడు తప్పకుండా మన యందు సంతోషిస్తాడు, మనలను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న మాటలు ప్రజలు గ్రహించి విధేయులై నక్షత్రం వలె వారి జీవితాలు ఉండునట్లుగా అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి మీ ప్రజలకు దయచేయమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. దేవునికి స్తోత్రం.